వారికి ఫోన్ చేసామండి, వెహికల్ పంపిస్తామన్నారు.
ఓకే. మీరు కాదు నాన్న, ఆ ఆవులన్నీ మీ కళ్ళ ముందే ఆటో లారీ ఎక్కాలి, ఆ వ్యాన్ ఎక్కాలి, అక్కడి నుంచి తరలించబడాలి, లేకపోతే పొట్టలోకి వెళ్ళిపోతాయి.
పంపగా మన వెహికల్ అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే సార్, ఈసారి మేము వెళ్తే అక్కడ ఆవులు లేచి మమ్మల్ని
కాదు నాన్న,
అలా ఉందండి. సార్ సార్ అలాగే సార్, అలాగే అదే సార్ వెళ్తాం సార్.
హిందూ దేశంలో హిందువులు ఓట్లేస్తే గెలిచిన ప్రభుత్వాలు
సార్
హిందువులకి ఏ విలువ లేకుండా అసలు ఆవుని చంపుకు తినేటువంటి మతాలు ఇది దేశానికి ప్రపంచానికి ప్రమాదం. మళ్ళీ వాళ్ళని భయ్యా అంటూ మన హుండీల్లో డబ్బులతో వాళ్ళకి జీతాలు ఇస్తూ ఎప్పటికీ ఈ పరిస్థితి మారేది.
సార్ అంటే పోలీసు అంటే సార్
ఇవాళ కూడా మన ఎదవల్లో కొందరు శుభాకాంక్షలు చెప్తున్నారే బక్రీద్ అని.
అవునండి,
ఎలా? How it's Eid for you?
అవును.
ఇంగితం ఉండాలి. ఇప్పుడు మనకు సలహాలు ఇస్తున్నారు కదా సెక్యులర్ కుక్కలో, ఎవరన్నా సెక్యులర్ కుక్కలు కాదు కాదు, సెక్యులర్ కుక్కలు సలహాలు ఇస్తారు కదా, ఏమని?
పోస్ట్ పెడితే
అదే ఏంటిది, crackerless Diwali, waterless Holi, idleless Vinayaka Chavithi.
అవును అవును అవును
ఈ సలహాలు ఇచ్చేవాళ్ళు చక్కగా గొర్రె బొమ్మని కేకు చేసి దాన్ని కోసుకు తినమని చెప్పచ్చు కదా.
అదే సార్,
కాబట్టి వాళ్ళు అలాగే ఉంటారు నాన్న, రాసుకో, నేను చెప్తున్నా,
అలాగే సార్.
వాళ్ళు అలాగే ఉంటారు. ఇప్పుడు నువ్వు వెళ్ళేసరికి ఆవు కోసేసి అలా బాధపడుతుందా?
అవునండి,
కాళ్ళు చేతులు కట్టేసి దాన్ని పూర్తిగా చంపకుండా సగం కోసి పెట్టారు.
5 సెకండ్లు అండి. అవునండి.
ఎందుకో తెలుసా అలా సగం కోసేది?
అదే అంటే కొట్టు కొట్టు చచ్చిపోతారు
అది అలా బాధపడుతూ చాలా చాలా బాధపడుతూ చచ్చిపోవాలి, దాన్ని తినాలి.
సార్.
మళ్ళీ అది ఒక సర్టిఫైడ్ విధానం. సిగ్గు లేకుండా ఈ ఎదవ వెళ్ళి మన ఎదవ ఆ భయ్య అలాల్దుందా అని అడుగుతాడు మన ఎదవ.
అదే 3 భాగాలు చేస్తారండి
నేను ముస్లిం తప్పు పట్టున్నాను, వాళ్ళకు విధానం ఇచ్చారు, వాళ్ళు ఫాలో అవుతున్నారు.
సార్. సార్ అదే సార్,
వాళ్ళు నువ్వు ఫాలో అయితే నువ్వు పోరం పోకు తప్ప they are perfect.
sir
So మొత్తానికి ఒక ఆవే చంపబడింది.
అంతేనండి.
మన ఎదవలో శుభాకాంక్షలు చెప్పే ఎదవలు మారితే చాలు నాన్న.
అవును,
నాన్న చూడండి, నాన్న రక్షించండి నాన్న.
అలాగే సార్, అలాగే
ఇందాక మెసేజ్లో ఎవరో ఒక ఆయనతో ఇలా నువ్వు పెట్టిన ఫోటో అది వీడియో పెట్టి, సార్ ఆడు హిందూ అయినా ముస్లిం అయినా క్రైస్తవుడైనా ఉపకారం చేసి ఆవుని చంపుకు తింటే ఆడు ఎదవే సార్, ఆడు దరిద్రుడే సార్, ఈ ఒక్క మాట చెప్పండి సార్ అని పెట్టా.
సార్. సార్ అంటే రూల్ ప్రకారం ఉంటుంది సార్. ఇవాళ కనీసం దాంట్లో చేయి పెట్టి రుచి చూడాలంటే
ఎందులో?
మన ఆవు మాంసంలో చేయి పెట్టి నాలుగు కంటించాలంటండి రూల్ ప్రకారం. వాళ్ళ రూల్ ప్రకారం 3 భాగాలు చేస్తారంటండి. ఒక భాగం పేదలకు పంచుతారంటండి.
అంటే పేదలంటే పేద ముస్లింలు.
పేదలు కానీ అదే ఎవరన్నా కానీ ఒక భాగం తెలిసిన వాళ్ళకి చుట్టాలకి ఇవ్వాలంటండి, ఒక భాగం వాళ్ళు తినాలంట.
అంటే ఇప్పుడు ఇన్ని నేను అడుగుతున్నాను, దేవుడి పేరు అల్లా కావచ్చు, రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, తను పుట్టించిన జీవుల్ని ఎంత హింసించి పండగ చేసుకుంటే సృష్టికర్త అనేవాడు సంతోషిస్తాడా?
సార్. సార్.
వాడి పేరు ఏదైనా పర్వాలే.
అదే సార్.
అసలు ఆ దేవుడు అనేవాడు పురుషుడా స్త్రీయా? నాకు తెలియక అడుగుతున్నాను. ఓకే రైట్ నాన్న, హరే కృష్ణ, జై జై శ్రీరామ్.
అదే సార్. అలాగే సార్.
మనం ఎప్పుడు చెప్పుకోవచ్చు తెలుసా, మనం హిందువులమని.
సార్.
ఈ దేశంలో ఒక్క ఆవు కూడా వదకు గురి కాకుండా ఉన్నప్పుడే మనం హిందువులం.
అంతే సార్.
అంతవరకు మనం బొందుగాలమే.
అంతే సార్.
ఎవడైతే బయ్యా అని పిలుస్తాడో వాడు బొందుగాడే, వాడు హిందువు కాదు. రాసుకోండి. ఎవరితోనైనా ఛాలెంజ్, అన్ని మతాలు సమానం అనేవాడు లత్కోరు గాడు. రాసుకోండి. జై శ్రీరామ్.